ఏమండి, నాతో మాట్లాడరా?
నువ్వు హోటల్లో మాట్లాడింది నీకు కరెక్ట్ అనిపిస్తోందా?
ఏమండి, నేను సరదాగానే అన్నాను, మీరెందుకు సీరియస్గా తీసుకుంటున్నారు?
నువ్వు ఇన్ని రోజులు నాలో చూసిన పెద్ద లోపం అదే కదా, దెప్పి పొడుస్తున్నావా?
అయ్యో కాదండి, అలాంటిదేం లేదు. నాకు తోచింది చెప్పాను అంతే.
మాట మార్చుకో. నువ్వు మాట్లాడింది తప్పని నీకు అనిపించింది అంటే సారీ అడుగు.
సారీ అండి.
ఏదో నీ అంత కాకపోయినా తప్పు చేసిన వాళ్ళు సారీ అడిగేంత వరకు మాట్లాడకూడదన్న మేనర్స్ నాకు బాగానే తెలుసు. అర్థమైందా? ఆ?